నవరాత్రుల మొదటి రోజు ఎప్పుడు? పూజా విధానం, ముహూర్తం. హిందూ మతంలో నవరాత్రులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నవరాత్రుల్లో దుర్గాదేవి అమ్మవారిని తొమ్మిది అవతారాల్లో పూజిస్తారు. అనేక మంది భక్తులు కలసం లేదా ఘట స్థాపన చేయడం ద్వారా తొమ్మిది రోజుల పాటు ఉపవాసం ఉంటారు. నవరాత్రుల చివరి రోజున కన్యా పూజ చేయడం ద్వారా ఉపవాసం ముగుస్తుంది. నవరాత్రుల తేదీలు, మొదటి రోజు పూజా సమయం ఎప్పుడు? కలశ స్థాపన లేదా ఘట స్థాపనకు శుభ సమయం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. నవరాత్రుల మొదటి రోజు ఎప్పుడు? హిందూ పంచాంగం ప్రకారం పితృపక్షం అయిపోయిన తర్వాత రోజు అక్టోబర్ మూడు నుంచి నుంచి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఉదయ తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు అక్టోబర్ మూడున ప్రారంభమవుతాయి. నవరాత్రులు ఈ ఏడాది అక్టోబర్ మూడు నుంచి ప్రారంభమై అక్టోబర్ పదకొండున ముగుస్తాయి. మరుసటి రోజు అంటే అక్టోబరు పన్నెండున దసరా పండగ. కలశ స్థాపన లేదా ఘట స్థాపనకి మంచి సమయం అక్టోబర్ మూడున శారదీయ నవరాత్రి ప్రతిపాద నాడు కలశం ప్రతిష్టాపనకు సమయం ఉదయం ఆరు ఏడు నుంచి తొమ్మిది ముప్పై వరకు మంచిది. ఆ తరువాత అభిజిత్ ముహూర్తం రోజు పదకొండు ముప్పై ఏడు నుంచి పన్నెండు ఇరవై మూడు గంటల వరకు చాలా పవిత్రంగా ఉంటుంది. నవరాత్రులలో మొదటి రోజున శైలపుత్రి దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఆ రోజు శైలపుత్రి మాత ఘట స్థాపన లేదా కలశ స్థాపన చేసిన తరువాత ధ్యానం చేస్తారు. ఘట స్థాపన నవరాత్రి ఉత్సవాల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే శక్తి దేవిని ఆవాహన చేసే ఆచారం. దుర్గామాత పూజ విధి: ఒకటి ఆలయాన్ని శుభ్రపరచండి. రెండు దుర్గామాతకు జలాభిషేకం చేయండి. మూడు పంచామృతంతో సహా గంగా నీటితో దుర్గామాతకు అభిషేకం చేయండి. నాలుగు అమ్మవారికి ఎర్రచందనం, కుంకుమ, అలంకరణ వస్తువులతో పాటు పువ్వులను సమర్పించండి. ఐదు ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఆరు దుర్గామాతకు పూర్తి భక్తితో హారతి ఇవ్వండి. ఏడు చివరగా తల్లిని క్షమించమని ప్రార్థించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.